అందరికీ నమస్కారం. ఇదొక మానసిక పరివర్తనకు కావాల్సినటువంటి ఒక వీడియో సమర్పిస్తున్నాను. Counselling కౌన్ సెల్లింగేనా అనేటువంటిది దీని యొక్క టైటిల్. అయితే కౌన్సెలింగ్ అంటే ఒక వ్యక్తిగత మానసిక విచారణ అనేటువంటిది విషయం. అంటే ఒక మనిషికి, ప్రతి మనిషికి ఏదో విషయంలో భయం ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టడానికి, అవగాహన కల్పించడానికి కౌన్సెలింగ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కౌన్సెలింగ్‌ని వ్యక్తిగత మానసిక విచారణ అనొచ్చు. దీనివల్ల వ్యక్తిలో సత్యాసత్యాలను విచారించి మూఢనమ్మకాలను పోగొట్టవచ్చు. భావమయం జగత్తు పక్కవాడు చెప్పిందే వేదంగా సాగిపోతోంది. స ఇది ఒక సహకార ప్రక్రియ. ప్రపంచం, ప్రభుత్వము, అన్ని వయస్సుల వారు మానసిక ఆరోగ్యానికి ప- ప- వ్యక్తి పరిశీలన చాలా అవసరం. ఈ బి- సమాజాన్ని రక్షించడం కోసం మ- అన్వేషణ అవసరం కాబట్టి ఇది చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఇందులో మెడికల్ కౌన్సెలింగ్ ఉంది, పేషెంట్ కౌన్సెలింగ్ ఉంది, స్టూడెంట్ కౌన్సెలింగ్.